నమస్తే, welcome to VTV political. నేను మీ మధు. అనుకున్నట్లుగానే MLC Teenmar Mallanna ఈరోజు పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీలో రెండు రంగుల ఆయన జెండానైతే స్థాపించారు. మరి ఆయనకున్న సింబల్లో రెడ్ అండ్ గ్రీన్. రెడ్ వచ్చేసి కార్మిక కష్టానికి రక్తపు గుర్తుగా ఆయన తీసుకువచ్చారు. అలాగే గ్రీన్ అనేది రైతుల పంటలను సూచించే విధంగా ఈ రెండు గుర్తులకు భిన్నంగానే, అంటే ఈ రెండు గుర్తులను ఆయన పార్టీకి అనుకూలంగా మార్చుకున్నారు. మరి ఈ తెలంగాణ రాజకీయాల్లో కొత్త ఊపు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్న వారిలో ముందుగా గుర్తుకు వచ్చేది మన తీన్మార్ మల్లన్న పేరే. మరి తన స్పష్టమైన మాట తీరు, ధైర్యమైన వ్యాఖ్యలు, ప్రజల సమస్యల పట్ల చూపుతున్న చిత్తశుద్ధి కారణంగా ఆయన ఇప్పటికే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయన కొత్త పార్టీని స్థాపించడం జరిగింది. మరి రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఇదొక చర్చనీయాంశమైంది. తీన్మార్ మల్లన్న ఇప్పటి వరకు ఒక జర్నలిస్ట్గా యూట్యూబ్ వేదిక ద్వారా ప్రజల సమస్యలను వెలుగులోకి తెచ్చే జర్నలిస్టం చేశారు. మరి అధికారంలో ఉన్న వారి తప్పులను ఎత్తి చూపడంలో ఎప్పుడు వెనకడుగు వేయలేదు. అందుకే ఆయనకు ప్రజల్లో ఒక బలమైన ఇమేజ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆయన కొత్త రాజకీయ పార్టీ ద్వారా తెలంగాణ ప్రజలకు నిజమైన ప్రత్యామ్నాయాన్ని అందిస్తానని హామీ కూడా ఇస్తున్నారు. మరి ప్రజల పక్షాన నిలబడటం, అవినీతిని బయటపెట్టడం, సామాన్యుల సమస్యలను పరిష్కరించడం తన పార్టీ ప్రధాన లక్ష్యాలుగా ఉంటుందని మల్లన్న చెప్తున్నారు. మరి ముఖ్యంగా రైతులు, నిరుద్యోగులు, విద్యార్థులు, మహిళల కోసమైతే ప్రత్యేక విధానాలు రూపొందిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలకు వ్యతిరేకంగా పోరాడిన అనుభవం తనకు ఉందని, ఇకపై ఆ పోరాటాన్ని రాజకీయ వేదికపై కొనసాగిస్తానని ఆయన ప్రకటించారు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం మల్లన్న కొత్త పార్టీ స్థాపనతో తెలంగాణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మరి ఇప్పటికే ఆయనకు సోషల్ మీడియాలో విస్తృతమైన ఫాలోయింగ్ ఉండడంతో యువతలో మంచి ఆదరణ లభిస్తుందని భావిస్తున్నారు. అయితే ఒక కొత్త పార్టీని స్థిరపరచడం సులభం కాదు. ఆర్థిక వనరులు, బలమైన కేడర్, గ్రామ స్థాయి వరకు చేరే నెట్వర్క్ లేకుండా ఇది సాధ్యం కాదని నిపుణులు అంటున్నారు. అయినా తీన్మార్ మల్లన్న స్ఫూర్తిదాయకమైన నాయకత్వం, ప్రజలతో నేరుగా మమేకమయ్యే తీరు ఆయనకు పెద్ద ప్లస్ పాయింట్గా మారొచ్చు. మరి రాబోయే ఎన్నికల్లో ఆయన పార్టీ ఏ స్థాయిలో ప్రభావం చూపుతుందో చూడాలి. కానీ ఆయన ఎంట్రీతో తెలంగాణ రాజకీయాల్లో కొత్త జోష్ వచ్చిన విషయం మాత్రం ఖాయం. మరి ఇదే జోష్తో మరి బీసీలకి, ఏ బీసీల కోసమైతే ఆయన తెలంగాణ రాజ్యాధికార పార్టీని స్థాపించారో మరి అదే విధంగా తెలంగాణ రాజ్యాధికారాన్ని తీన్మార్ మల్లన్న తీసుకువస్తాడని మీరు అనుకుంటున్నారా? తెలంగాణ తీన్మార్ మల్లన్న ఈ బీసీల రాజ్యాధికారాన్ని తీసుకువస్తాడని నమ్మేవాళ్ళు తప్పకుండా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ తీసుకురాడు అనుకునేవారు కూడా మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న ఏదైతే కోరుకుంటున్నారో అది జరగాలని అందరం కూడా ఆశిద్దాం.
ఈ రజాకారుల పాలన నుంచి ఎవరి చేతిలోనో ఒకరి చేతిలో ఎప్పుడు నలిగిపోతున్న మన ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా విముక్తి కలగాలి, బీసీలందరూ కూడా రాజ్యాధికారంలో కూర్చోవాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు. మరి అదేవిధంగా ఈ పార్టీ విజయం సాధిస్తుందా లేదా అనేది కీప్ వాచింగ్ ఆన్ VTV.